అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరంతా బాగుండాలని నేను ఎప్పుడూ ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా మీకు ఏమన్నా ప్రార్థనా రిక్వెస్ట్లు మీకు కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. ఈ నెంబరు ఫోన్పే వాట్సాప్ నెంబరు. మీ ప్రార్థన సహాయం వలన ఈ నెట్వర్క్ ఇలా కొనసాగుతుంది. మీరు మీలో చాలామంది నాకు కానుకలు పంపిస్తున్నారు. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. బైబిల్ గ్రంథంలోని అతి ప్రాముఖ్యమైన ఒక విషయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. దానికి ముందుగా మీకు బుక్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. నేను చాలా బుక్స్ రాస్తుంటాను. చాలా పరలోక యాత్రలో యాత్రికుల పోరాటం అనే గ్రంథం, ఇంకా అనేక గ్రంథాలు నా దగ్గర స్టోరీ రూపంలో ఉంటాయి, జోక్స్ కూడా ఉంటాయి. చక్కగా సైతాన్తో మనం ఎలా పోరాడాలి, ఎలా గెలవాలి అనేది జాన్ బన్యన్ రచించిన యాత్రికుల ప్రయాణం తరహాలో ఇది యాత్రికుల పోరాటం అనే గ్రంథాన్ని నేను రచించాను. ఇవి వన్ టూ త్రీ ఫోర్ ఇలాగా బుక్స్ ఉన్నాయి. మీకు తెలుగులో కావాలన్నా, హిందీలో కావాలన్నా, ఇంగ్లీష్లో కావాలన్నా నా దగ్గర బుక్స్ దొరుకుతాయి. దయచేసి మరి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి ఇందులో సభ్యులుగా మీరు జాయిన్ అవుతే మా దగ్గర నుంచి మీకు బుక్స్ వస్తాయి. అలాగే బైబిల్ క్విజ్ ఇలాంటివి కూడా కొన్ని మేము పెడుతుంటాం డిసెంబర్ దగ్గరలో. అలాంటప్పుడు మీరు కొన్ని బహుమతులు కూడా గెలుచుకోవచ్చు. మరి ఈ పరిచర్య కేవలం విశ్వాసంతో మాత్రమే. మాకు ఎలాంటి మిషనరీ సహకారం కానీ, తర్వాత ఆర్థికంగా మాకు ఎవరి యొక్క సహాయం మాకు లేదు. అయితే మాకు కలిగిన విశ్వాసంలో, మాకున్న చిన్న ఆదాయంలో ఈ పరిచర్య మేము చేస్తున్నాం. చెప్పాలంటే మీరే మాకు సభ్యులు, మా సంఘం.
మర్చిపోకండి. మీ ప్రార్థన రిక్వెస్ట్ల గురించి కానీ, లేక మీ కుటుంబ ప్రార్థన, మీ సంఘ ఆరాధనలోకి నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈరోజు ప్రపంచంలో ఒక్క విషయాన్ని ప్రజలు మర్చిపోయారు. అదేమిటంటే, చనిపోయాక నీ ఆత్మకు విశ్రాంతి ఎక్కడా? మనుషులు ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు మంచి మంచి ఇల్లు కట్టుకుంటున్నారు, అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు, ఆర్టెక్ చేస్తున్నారు, ఏసీ పెడుతున్నారు, బోళ్ళంత బంగారం, బోళ్ళంత ఏటీఎంలో అమౌంట్, ఉద్యోగం, హోదా, పరపతి, ఇవన్నీ అడ్డు పెట్టుకొని మనిషి అసలైన విషయాన్ని మర్చిపోయాడు. మనిషిలో ఉన్న ఆత్మ ఎప్పుడైతే బయటకు వచ్చేస్తుందో దా అది మొట్టమొదట ఏం కోరుకుంటుందో మీరు గుర్తించాలి. నివాసం కోరుకుంటుంది. ఇది బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. ఆ వ్యక్తిని వదిలి వెళ్ళిపోయిన ఆత్మ నివాసం లేక తిరుగులాడుచుండెను అని మార్కు సువార్తలో స్పష్టంగా ఉంది. అంటే దానికి ఏం కావాలి? నివాసం కావాలి, విశ్రాంతి కావాలి. పొలిటిక్స్లో ఉన్నవాళ్ళు ఈ భూమి మీద ప్రజలు గనపరచాలి, చప్పట్లు కొట్టాలి. నేను హోందాగా, ఘనంగా, పేరు ప్రఖ్యాతలో, ఫ్లెక్స్ బోర్డులో, ఏ రోడ్లో, ఏ వీధిలో, ఏ సెంటర్ పాయింట్లో నా ఫ్లెక్సే కనపడాలి, నేనే కనిపించాలి అన్న వాళ్ళు ఉన్నారు, ఉంటున్నారు కూడా. అయితే సినీ యాక్టర్స్ ఉంటారు, నేను హీరోగా రాణించాలి, నంది అవార్డు తెచ్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలంటే నాకు మంచి విలన్ కూడా కావాలనుకుంటాడు. అంటే విలన్ చాలా భయంకరుడు అనుకోండి, హీరో గారికి ఇమేజ్ పెరుగుతుంది. కామెడీ చేసే వాళ్ళు ఉన్నారు అనుకోండి, ఆ కామెడీ చేసే వ్యక్తి కూడా బాగా చేయగలిగాడు అనుకోండి, ఆ పిక్చర్కి ఇంకొక మలుపులో పేరు వస్తుంది. అంటే ఒక పిక్చర్లో కామెడీ ఉండాలి, మంచి భయంకరమైన విలన్ ఉండాలి, మంచి హీరోని ఉండాలి, మంచి సూపర్ ఫైట్లు కూడా ఉండాలి, స్టోరీ కూడా బాగుండాలి. ఇలాంటివన్నీ ఎంపిక చేసాక ఒక పిక్చర్ నిర్మిస్తారు. అలా తీసినప్పుడు అందులో ఉన్న వాళ్ళందరూ నాకు అవార్డ్స్ రావాలి, నాకు అవార్డ్స్ రావాలనుకుంటారు. కొన్ని చిత్రాల్లో అందరికి అవార్డులు వస్తాయి, కొన్ని చిత్రాల్లో ఒక్కరికి లేదా ఇద్దరికి అవార్డులు వస్తాయి. కానీ ఆ అవార్డులను బట్టి వాళ్ళు ఎంతగా సంతోషపడతారో, పార్టీలు చేసుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుస్తారు, చూడు నేను ఎంత అద్భుతంగా నటించాను అనుకుంటారు. కానీ అలా నటించిన వాళ్ళు కొన్నాళ్ళకి చనిపోతారు, చచ్చిపోయారు. ఇది మనకి తెలిసిన సత్యం. వాళ్ళు చనిపోయాక వాళ్ళ ఆత్మ బయటకు ఎప్పుడైతే వస్తుందో నివాసం కోసం వెతుక్కుంటుంది. అర్రే అరే అర్రే, ఇదేంటి నేను ఇలాంటి పని చేశాను, నా నిత్యత్వం ఎక్కడా అని చెప్పి వారు దేన్నైతే ఆరాధించారో, ఏ దేవతనైతే మొక్కారో ఆ దేవతను పిలవడం మొదలు పెడతారు. కానీ ఎవరో కనిపించరు.
ఒకవేళ కనిపించిన ఆ దేవత ఏమంటుందంటే, నీకు బుద్ధి లేదా, నేను వెలుగును కాదు, నేను వెలుగైతే నీ పాపములు క్షమించమని నేను ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పినట్లు ఉందా? నువ్వు నాకు పూజలు చేసావు, అర్చకం చేసావు, బాగానే చేసావు, అన్నీ చేసావు, మరి నీ పాపం ఎక్కడ పోయింది? నువ్వు స్మోకింగ్ చేస్తావు, డ్రింకింగ్ తాగుతావు, కోపడతావు, డబ్బు సంపాదించాలనుకుంటావు, ఎన్నో మోసాలు చేసావు, ఎన్నెన్నో వేషాలు వేసావు, ఎన్నో నటించావు, ఎన్నో అవార్డులు పొందుకున్నావు. వీటన్నిటిలో నీ మనసు ఎక్కడ మారింది? నీకు రక్షణ ఎక్కడ కలిగింది? నేను రక్షణ ఇచ్చినట్లు నీ దగ్గర ఆధారం ఏమిటని అవే నిన్ను రివర్స్గా అడుగుతాయి. అప్పుడు అవును కదా, మరి నాకు మారు మనసు ఎక్కడ వస్తుంది, నాకు రక్షణ ఎక్కడ కలుగుతుందంటే, పిచ్చివాడ, రక్షకుడు యేసుక్రీస్తు, ఆయనలో మారు మనసు ఉంది, యేసుక్రీస్తులోనే పాపక్షమాపణ ఉంది, యేసుక్రీస్తులోనే రక్షణ ఉంది, యేసుక్రీస్తులో విడుదల ఉంది, యేసుక్రీస్తులోనే మోక్షం ఉంది. యేసుక్రీస్తు నమ్ముకుంటే నీకు నిత్యం లభిస్తుందని పదే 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 నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు వెంటనే ఉన్నావు. నువ్వెందుకు నమ్మలేదని నువ్వు ఎవరినైతే నమ్మావో అదే నిన్ను నువ్వు చచ్చిపోయి ప్రశ్నించినప్పుడు అప్పుడు నీ ఆత్మ అంటది, అర్రే నేను మళ్ళీ బ్రతకాలని ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ డెడ్ బాడీ ఎక్కడుంది? ఆల్రెడీ కాల్చేశారు. కొంతమంది బాడీలు ఏం చేస్తారంటే సమాధి చేస్తారు, కొంతమంది బాడీలు కాల్చేస్తారు. సమాధి చేయబడ్డ బాడీ అన్న తిరిగి బ్రతకడానికి అవకాశం లేదు. ఎందుకంటే అది చాలా లోతులో పాతారు, చాలా గట్టిగా పాతారు, వాటికి మేకలేశారు ఆ పెట్టికి. నామకార్థ క్రైస్తవులు ఉంటారు, మారుమనసు లేకుండా చచ్చిపోతారు. వాళ్ళు అనుకుంటారు, అరే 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 నా పాపాలన్నీ కనబడుతున్నాయి, నేను బ్రతుకున్నప్పుడు ఇంకా బ్రతుకుతాను, ఇంకా బ్రతుకుతాను, తర్వాత ఒప్పుకుందాం పాపం, తర్వాత మన తప్పులు ఒప్పుకుందాం, నేను ఒప్పుకుంటే యేసుప్రభు క్షమించేస్తాడు అనుకో నేను జీవించాను, సడన్గా చచ్చిపోయాను, అరే అరే నా పాపాలు నా ముందే కనపడుతున్నాయి అని చెప్పి ఈ ఆత్మ ఏం చేస్తుంది, మళ్ళీ చచ్చిపోయిన ఆ శరీరం బాడీలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అసాధ్యం. ఎందుకంటే అది చాలా లోతులో పాతేశారు, పైకి లేవాలన్నా కష్టమే. ఒకవేళ నీ నీ ప్రాణం లేక నీ ఆత్మ అందులోకి వెళ్ళి బ్రతికిందామన్నా రావడానికి అసాధ్యం. కొన్ని కొన్ని సందర్భాల్లో సమాధి చేసేటప్పుడు కొంతమంది బ్రతికిన దాఖలు ఉన్నాయి. కొంతమంది ఇంకా డెడ్ బాడీని పాతే సమయంలో లేచి కూర్చున్నవారు తలుపు కొట్టినట్టు చాలా ఆధారాలు ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళి చచ్చిపోయారు, నాలుగు రోజుల తర్వాత ఆ బాడీ తిరిగి బ్రతికింది అనే ఆధారాలు ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి అవకాశం కొందరికి, అది ఎవరో అదృష్టం, అది ఎవరో, కానీ అలాంటి అవకాశం నీకైతే లేదు.
ఇప్పుడే నువ్వు మారు మనసు పొందాలి. ఇప్పుడే నీ పాపాల కొరకు పశ్చాత్తాపడాలి. ఇప్పుడే ఇప్పుడే నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొందుతావో, క్రీస్తు మనసు ధరించుకోవడం మారు మనసు. నీ పాపాల కోసం పశ్చాత్తాపడితే యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన రక్తంలో నీకు విమోచన ఉంది. యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం ఉంది. నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందుతావో అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారాగా నువ్వు పరిశుభ్రపరచబడతావో. లోకము నుండి, పాపము నుండి, చీకటి నుంచి నువ్వేం చేయబడతావు? వేరు చేయబడతావు. అంటే బ్రతికుండగానే నీ స్థలము, నీ విధానం, నీ పొజిషను, నీ హృదయము మార్చబడుతుంది. పాపం చేయాలంటే అమ్మో నీ మనసు ఒప్పుకోదు, అబద్ధం ఆడాలంటే ఒప్పుకోదు, కోప్పడితే ఒప్పుకోదు, నష్టానికైనా నీ ఆత్మ ఒప్పుకుంటుంది. నష్టపో, నీ ఆస్తి పోయిందా పోనే, డబ్బు పోయిందా పోనే, నీ భూభాగాన్ని వాళ్ళు ఆక్రమించారా పోనే, నీ కొన్నదంతా పోయిందా పోనే, నువ్వు దరిద్రుడు అయిపోయావా పోనే. పరలోకంలో నీకుంది, పరలోకంలో జాగా ఉంది. భూలోకంలో అన్నీ పోగొట్టుకున్నావు కాబట్టి అందరికంటే అన్నిటికంటే శ్రేష్టమైన బంగారు గనులు, బంగారు రాజ్యంలో, బంగారుతో కట్టబడిన భవనంలో నీకు ప్లేస్ ఉందని నీ అంతరాత్మ నిన్ను హెచ్చరిస్తుంది. అది ఎవరికి? మారు మనసు పొంది తన సాక్ష్యాన్ని కాపాడుకున్న క్రైస్తవుడికి మాత్రమే. కానీ తన సాక్ష్యాన్ని పాడు చేసుకొని పాపములో జీవించే క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళకి పరలోక రాజ్యం ఎంత మాత్రము లేదు. బైబిల్లోని మనం నేర్చుకుంటున్న ఈ అంశంలో చనిపోయాక నీ ఆత్మకు నివాసం ఎక్కడ? బ్రతుకున్నప్పుడు అద్దింట్లో ఉంటారు, సొంత ఇంటి కోసం ప్రయత్నిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒకటి అంటుంటారు, అది కట్టలేము. కానీ అదే నువ్వు సొంత ఇల్లు కట్టాక మళ్ళీ ఆశ, కారు కొనుక్కుంటే బాగుంది, మళ్ళీ ఆశ ఇంకొక స్టేర్ ఎత్తే బాగుంది, మళ్ళీ ఆశ ఉద్యోగం సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించాలి, హోదా ఉండాలి, కొంచెం పొలం ఉండాలి. ఏమండి, మానవ జీవితంలో ఆశలు ఉంటాయి, ఉండకూడదని కాదు. ఇవన్నీ ఒక ఎత్తు. అసలైన ఎత్తు నువ్వు దరిద్రుడిగా జీవించిన క్రీస్తుని అంగీకరించి నీ సాక్ష్యాన్ని కాపాడుకొని పాపక్షమాపణ పొంది మారు మనసు పొంది యేసయ్య నామములో నువ్వు ఎప్పుడైతే బాప్తిసం పొందుతావో నీకు ఒక ప్రత్యేకమైన నివాసం, నీ ఆత్మకు విశ్రాంతి కోసం పరలోక రాజ్యములో నీకు ఒక మంచి బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కాదు. ఒక దైవజనుడు లెక్కలు కట్టి అన్నాడు, ఇరవై ఒక్క సెంటున్నర, అది బంగారపు వీధిలో నీకు పెద్ద అపార్ట్మెంటు, అది ఒక్కడికే. ఒకవేళ మీతో మీ కుటుంబం ఆరుగురు అనుకోండి, మీ కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురు రక్షణ పొందారు, అలాంటి నాలుగు అపార్ట్మెంట్లు దేవుడు నీకు ఇస్తాడు.
కానీ అన్ని అపార్ట్మెంట్లు ఒకలాగా ఉండవు. వాళ్ళ యొక్క నిజస్థితిని బట్టి, వారు శ్రమించిన శ్రమను బట్టి, వారు చేసిన సువార్తను బట్టి, వారు కార్చిన కన్నీరుని బట్టి, వారు క్రీస్తు కొరకు పడ్డ త్యాగాన్ని బట్టి, వారు ఆత్మీయ జీవితాన్ని బట్టి వారి అపార్ట్మెంటు ఉంటుంది. వారు ఆత్మీయ జీవితం అంతంతే అనుకోండి, వాళ్ళ అపార్ట్మెంట్ కూడా చాలా బలహీనంగా ఉండొచ్చు, లేక తీర్పులో ఉండొచ్చు. కానీ కరెక్ట్ అనుకోండి, ఈ లోకంలో అన్నింటినీ ద్వేషించి క్రీస్తు కొరకు సమస్తాన్ని పోగొట్టుకొని పరిశుద్ధంగా జీవించిన వాడు అతనండి అసలైన విజేత. కాబట్టి బైబిల్లోని ఈరోజు మనము ఒక విషయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాము. అది ఏమిటి అనంటే, మొట్టమొదటిసారిగా మార్కు సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో అపవిత్రాత్మలు వారిని విడిచి పందుల్లో ప్రవేశింపగా, ఇక్కడ శానా అనే ఒక దెయ్యం పట్టిన వాడు ఉన్నాడు. మన యేసయ్య ఏం చేశాడనంటే, ఈ గెరాసేనుల ఊరు వెళ్దాం, ఈ వ్యక్తిని బాగు చేద్దామని యేసయ్య గెరాసేనుల ఊరికి బయలుదేరారు. ఆయన ఎప్పుడైతే బయలుదేరారో ఆయనతో పాటు పన్నెండు మంది శిష్యులు కూడా బయలుదేరారు. మధ్యరాత్రి కూడా తుఫాను వచ్చింది. ఆ తుఫాను వచ్చాక దేవుడు దాన్ని గద్దించాడు. చాలామంది అనేది ఏంటంటే, ఈ గెరాసేనుల దేశంలో ఈ వ్యక్తులున్న దురాత్మలే, సైతాను శక్తులే, ఈ అపవిత్రాత్మలే యేసయ్య రాకుండా తుఫాను పుట్టించాయని చెప్తూ ఉంటారు. అయినా కాకపోవచ్చు, అవ్వచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటనంటే, ఆ వ్యక్తి దగ్గరికి యేసు వస్తున్నాడు. కానీ ఆ వ్యక్తి తనంతట తానే ఆయన ఎప్పుడైతే దోణి దిగాడో ఆ దురాత్మ పట్టిన వాడు ఏం చేశాడంటే పరిగెత్తుకొని వచ్చి, యేసు సర్వోన్నతుడా, దేవుని కుమారుడా, నన్ను నశింపచే వచ్చితివా, నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు. చూడండి, దురాత్మలకి అంత్యకాలంలో తీర్పు ఉంది. తీర్పు తర్వాత నరకానికి వెళ్ళాలి. అవి నరకానికి వెళ్తూ వెళ్తూ ఈ అపవిత్రాత్మలు మనిషిని అపవిత్రపరిచి ఈ వ్యక్తిని కూడా అదే నరకానికి తీసుకెళ్ళడానికి లూసిఫర్ ద్వారా శబ్దాలు చేశాయి. లూసిఫర్ శబ్దం చేశాడు. ఈ ప్రకృతిని పరిశుద్ధంగా సృష్టించావు, యథార్థంగా సృష్టించావు, మహిమగలగా సృష్టించావు. అయితే తెలివైన నీ పిల్లలను, నీతిమంతులైన నీ పిల్లలను, పరిశుద్ధులను అపవిత్రులుగా మార్చి, రోగులుగా మార్చి, దరిద్రులుగా మార్చి నిన్నే నిందింపజేస్తాను. నువ్వు సృష్టికర్త కాదని సృష్టికర్త అయిన నిన్నే, నీ కడుపును పుట్టిన, అంటే నీ సిలువ ప్రేమలో జన్మించిన ఈ పిల్లలు నిన్ను నిందించేటట్లు నేను చేస్తాను. శబ్దం ఇది ఆదిలో సృష్టికి ముందే జరిగింది. మానవుడు పుట్టక ముందే సైతాను దేవుడితో పోరాడాడు. దేవుడు శపించాడు లూసిఫర్ని. వీడేమన్నాడంటే, నువ్వు ఎలాగ సృష్టిని సృష్టిస్తావు, మట్టితో మనిషిని చేస్తావు, అప్పుడు మనిషి నిన్ను ఆరాధించకుండా, ఆత్మతో ఆరాధించకుండా, మట్టితో పుట్టాడు కదా, మట్టిని ఆరాధించి మట్టి బొమ్మలతో ఇతని జీవనం గడిపేలాగా అపవిత్రుడుగాను, విగ్రహార్థకుడుగాను, మోసంతో, అబద్ధంతో, వ్యభిచారంతో, దొంగతనాలతో, హత్యలతో వ్యక్తిని పాడు చేసి నేను ఉండే నరకానికి పాతాళం తీసుకెళ్ళిపోతానని వాడు శబ్దం చేశాడు. మీకు మ్యాటర్ అర్థమై ఉంటుంది. అంటే ఒక వ్యక్తి పాపిగా జీవిస్తున్నాడు అంటే వాడు అపవిత్ర ఆత్మల చేత నింపబడి భూమి మీద మనిషిగా చలమనవుతున్నాడు. యేసును నమ్మలేని ఎవరైనా అతనిలో ఒకటి రెండు లేదా అంతకుమించి దురాత్మలు ఉంటాయి. ఎందుకంటే అవి యేసును తృణీకరింప చేస్తాయి, యేసును అంగీకరింపనివ్వవు. అందుకని ఇక్కడ బైబిల్లో చాలా స్పష్టంగా రాస్తుంది ఏమంటే, మమ్మలను ఆ పందుల్లోకి పోని అన్నప్పుడు అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, ఊరకుండము, నువ్వు ఇతన్ని వదిలిపో అన్నాడు. అసలు బైబిల్లోని చాలా అద్భుతమైన మాట మార్కు సువార్త ఆ మొదటి అధ్యాయము మూడో వచనంలోనే చాలా స్పష్టంగా రాసింది. పదకొండు వచనం, అపవిత్రాత్మలు పట్టిన వానిని ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి నీవు దేవుని కుమారుడు అని చెప్పుచు కేకలు వేసిరి. కేకలు వేసిరి అంటే దాని అర్థం ఏంటి? దురాత్మలు ఇక్కడ కేకలు వేస్తున్నాయి. మీరు గమనించాలి, దురాత్మలు కేకలు వేస్తున్నాయి అంటే దాని అర్థం ఏమిటి? అసలు దెయ్యాలు, ఈ లోకంలో ఉన్న మతాలు, ప్రపంచంలో ఉన్న ఏ గ్రంథమైనా యేసుని చూపిస్తే యేసే మార్గం, సత్యం, జీవం, యేసులో పాపక్షమను కలదని అన్ని మతాలు, అన్ని దేవతలు, అన్ని విగ్రహాలు చెబుతూ ఉంటే అందుబాటులో ఉన్న క్రీస్తుని వద్దని అందని ఆకాశానికి ఎక్కి మొక్కులు మొక్కి ఎక్కడికి వెళ్తున్నారు? నరకానికి వెళ్ళిపోతున్నారు. ఏమండి, మనిషికి జ్ఞానం ఉంది. ఇక్కడ చూడండి, దెయ్యాలే యేసును అంగీకరిస్తున్నాయి. బైబిల్లో చాలా స్పష్టంగా ఉన్న ఒక వాక్యం మీకు చూపిస్తే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అదేమిటనంటే రోమాపత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనం. అయితే దే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది? బయలుకు మోకాళ్ళు ఊనని ఏడు వేల మంది పురుషులను నేను విశేషంగా నుంచుకొని ఉన్నాను. అలాగనే అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చెప్పున శేషం మిగిలి ఉన్నది. అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైనది కాదు, కానీ ఎడల కృప ఇకను కృప కాకపోవును. అలాగైనా ఏమ ఏమగును? ఇశ్రాయేలు వెదుకున్నది ఏదో అది వానికి దొరక దొరకలేదు. ఏర్పాటు నొందిన వారికి అది దొరికాను. తక్కిన వారు కఠిన చిత్తులేరి. ఇందు విషయమే నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తుగల మనస్సును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది. గమనించారా? ఏం రాయబడి ఉంది? నమ్మలేని వాళ్ళకి నిద్రమత్తుగల మనసు అంటే సత్యం వాళ్ళకి అర్థం అవ్వదు.
వాళ్ళు నిద్రలో ఉన్నారు, అంధకారంలో ఉన్నారు, చూస్తున్నారు, బాగానే ఉంది, కానీ వాళ్ళకి సత్యము వారికి అందుబాటులో లేదు. సత్యము గ్రహించే మనస్సు వారిలో చచ్చిపడిపోయింది. అందుకని వాళ్ళకి ఏమో ఎలాగుంది, ఏమి ఇచ్చాడు ఇక్కడ ఏలియాతో అంటున్నాడు దేవుడు, నువ్వు ఒక్కడవే నువ్వు అనుకుంటున్నావు, కానీ నీకు తెలియకుండా ఏడు వేల మంది నీతిమంతులు నేను ప్రత్యేకించి ఉంచాను అంటున్నాడు. అంటే ఈ లోకంలో మార్పు లేని వాళ్ళు ఉన్నారు, మారు మనసు పొందిన వాళ్ళు ఉన్నారు. అది మారు మనసు పొందలేని వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే కఠిన చిత్తులై నిద్రమత్తు గల మనస్సు వాళ్ళలో ఉంది కాబట్టి క్రీస్తు రక్షణ ప్రణాళిక వాళ్ళకి అర్థమవుతుంది. మరి నమ్మిన వాళ్ళకి మత్తు నుంచి బయటకు వచ్చారు. వీళ్ళు నిత్య జీవానికి సిద్ధంగా ఉన్నారు, పరలోకానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు, పరిశుద్ధులుగా తీర్చబడ్డారు, మీరు ప్రత్యేకించబడ్డారు, ఈ లోకంలోంచి వేరు చేయబడ్డారు, మీరు వెలుగు సంబంధాలు. అయితే మీలో చాలామంది దేవుని నమ్మేమని చెప్పి త్రాగుబోతులుగా ఉన్నారు. అది నీకు పాపం, అది నిన్ను తీర్పు తీసుకెళ్తుంది. నువ్వు దోచుకుంటున్నావు, అది నీకు పాపం. కొంతమంది విగ్రహార్థికులుగా ఉన్నారు అంటున్నాడు. విగ్రహార్థికులు అంటే ప్రార్థన మీద ఆధారపడకుండా దైవజన్ని పక్కన పెట్టి పంచాంగాల దగ్గరికి వెళ్తుంటారు. ఏమంటే మీ ఊర్లో పంచాంగం చూసిన వాళ్ళు ఉన్నారా? మీ ఊర్లో వాస్తు చెప్పేవాళ్ళు ఉన్నారా? అంటే వాస్తు దగ్గరికి వెళ్తున్నాడంటే ఈ క్రైస్తవుడు ఏమని అర్థం? విగ్రహాన్ని చేస్తున్నాడని అర్థం, అన్యాచారంలోకి వెళ్తున్నాడని అర్థం. కాబట్టి దేవుని వాక్యం ఒప్పుకోవడం లేదు. మీలో చాలామంది అలాంటి వారై ఉన్నారు. మోసపోకుడి, దేవుడు విక్రయించబడడు. మీలో జారులైనను, దొంగలైనను, వ్యభిచారులైనను, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు అని ఖచ్చితంగా కరకండిగా చెప్పాడు. అంటే అన్యాయం అంటే ఏంటి? దేవుని గుడికి వెళ్ళకపోవడం అన్యాయం. దేవుణ్ణి నమ్మి వదిలేసి డబ్బు వచ్చాక, ఆస్తి పెరిగాక, నీకు హోదా పెరిగాక దేవుణ్ణి వదిలేసి నీకు నచ్చినట్టు వెళ్ళిపోవడం పాపం. అందుకనే అన్యాయం అంటున్నాడు అక్కడ. అంటే ఎవరిని అంటున్నాడు పౌలు? సంఘంలో ఉన్న విశ్వాసులు అంటున్నాడు. లోకంలో ఉన్నవాళ్ళు అనడం లేదు. లోకంలో ఉన్నవాళ్ళు, పాపంలో ఉన్నవాళ్ళు, చీకట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు ఎలాగ నరకానికి వెళ్ళిపోతారు. కానీ నువ్వు చీకట్లోంచి వెలుగులోకి వచ్చావా, కృపచేత రక్షించబడి మళ్ళీ చీకట్లోకి వెళ్ళిపోవడం అది నీకు అన్యాయం కదా. ఏమంటే మీరు ఒక వ్యక్తిని పనిలో పెట్టుకున్నారు, జీతం కరెక్ట్గా ఇస్తున్నారు. వాడు ఒకరోజు మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని, డబ్బును దోచుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, అన్యాయం అంటారా, పాపం అంటారా, లేక పుణ్యమా? మీరే చెప్పండి. వాడు దోచుకుని వెళ్ళిపోయాడు, నేను కరెక్ట్గా జీతం ఇచ్చానండి, వాడికి యాభై వేలు జీతం కరెక్ట్గా ఇచ్చాను, వాడు కూతురు పెళ్ళంటే పది లక్షలు ఇచ్చాను, దయ చూపించాను, అయినా వాడు నమ్మకం నమ్మకం అంటూ మా గొంతుకే కోసాడు, మా ఆస్తిని ఎత్తుకుపోయాడు, మేము ఊరుకుంటామా అని చెప్పి ఏం చేస్తారు? వాడిని జైల్లో తీసుకెళ్ళి ఈడ్చి ఈడ్చి మరీ కొట్టిస్తారు. వాడికి ఈ లోకంలో బ్రతుకు లేకుండా చేస్తారు.
ఒక క్రైస్తవుడు క్రీస్తును అంగీకరించాక మళ్ళా చీకటి బ్రతులోకి వెళ్ళాడంటే ఆ వ్యక్తి గురించి కూడా దేవుడు అలాంటి నిర్ణయం తీసుకుంటాడు. నిన్ను క్రీస్తు నమ్మి ప్రాణం పెట్టాడు. అయితే క్రీస్తు నమ్మిన నీవు ఆయన నమ్మకాన్ని ఏం చేసావు? ఒమ్ము చేసావు, మోసం చేసావు, ద్రోహం చేసావు. ఆయన కోట్ల కంటే విలువైనది ఆయన రక్తం, ఆయన ప్రాణం పెట్టాడా నీకు? తన జీవితాన్ని త్యాగం చేశాడా? నువ్వేం చేసావు? మొదట్లోనేమో దీనస్థితిలో ఉన్నావా, అప్పుడేమో భక్తిపరుడిగా ఉన్నావా, భక్తిగా ఉన్నావా, అన్నీ కలిగాక ఆయన వదిలేసావు. మళ్ళీ పాస్టర్ల మీద కూడా నిందలు వేస్తావు, గుళ్ళోకి వెళ్తావు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తూ ఉంటుంటావు, తప్పులు పడుతుంటావు. ఏ ఏ గుడి అంటే నీకు అంత లోకం అయిపోయిందా? ఒక క్రైస్తవుడు వ్యతిరేకించేది క్రైస్తవుడు, ఒక దైవజనుడు వ్యతిరేకించేది అదే సంఘ విశ్వాసి. న్యాయమేనండి అది? చాలా తప్పది, తప్పుడు అభిప్రాయం. నువ్వు గమనించాలి, నువ్వు హిందువుగా ఉన్నప్పుడు నువ్వు దేవతలకి భయపడ్డావు, కానీ క్రీస్తులోకి వచ్చి నీవు మారు మనసు పొంది రక్షణ పొందాక మళ్ళీ పాత బ్రతికి వెళ్ళిపోతున్నావు నువ్వు అనడానికి రుజువు ఏంటంటే, క్రీస్తు బిడ్డల్లో తప్పులు వెతుకుతున్నావు, పాస్టర్లో తప్పులు వెతుకుతున్నావు, అక్కడ నియమించిన సంఘం యొక్క నిబంధనను మీరుతూ ఉన్నావు. కానుకలు ఎంత అన్నారు అనుకోండి, ఇవ్వవు, ఎక్కడి నుంచి తేవాలండి అంటావు. అదే హిందూగా ఉన్నప్పుడు పదివేలు ఇచ్చేవాడు అండి, వాళ్ళ మనకు భోజనాలు అండి, వన భోజనాలు, నీ నీ నీది ఐదు వేలు, ఐదు వేలు ఇచ్చేసావు. మరి గుడి కట్టాలి ఎంత, నీ వాటా పదివేలు, పదివేలు ఎందుకు యాభై వేలు ఇస్తాను, అలాగే ఇచ్చేసారు. పనికిరాని దానికి ఎంత డబ్బు ఖర్చు పెట్టావు, పనికొచ్చిన దానికి నువ్వు చేసే ప్రతిదీ కూడా పరలోకంలో వ్రాయబడుతుందో తెలుసా? దీని తర్వాత వాక్యం మీరు తప్పకుండా వినండి, మీకే తెలుస్తుంది. దయచేసి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు తెలుసుకోవలసిన ఒక నగ్న సత్యం, నీ ఆత్మకు విశ్రాంతి ఎక్కడుంది? నువ్వు భూమి మీదే నెమ్మది లేకుండా ఉంటే, భూమి మీద నువ్వు బ్రతికినప్పుడే నీకు శాంతి లేదంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు సంపాదించుకున్న శాంతిని పోగొట్టుకున్నావు అనమాట. అందుకని నీకు శాంతి లేదు. నువ్వు బ్రతుకుండగానే శాంతి లేనప్పుడు చచ్చిపోయాక శాంతి ఎలాగ వస్తుంది? కాబట్టి శాంతి అనేది యేసుక్రీస్తు నీకు ఇవ్వాలి తప్ప దానికోసం నువ్వు ప్రయాసపడడానికి అన్ని పోయినా పర్వాలేదు. యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత, నీ పాపాలు ఒప్పుకున్న తర్వాత, యేసుక్రీస్తు నామములో నువ్వు బాప్తిసం పొందాక పరిశుద్ధాత్మ వరం నీకు ఇస్తాడు. దాంతోపాటు నీకు స్తుతి వస్త్రాన్ని, ప్రశస్త వస్త్రాన్ని, ఉల్లాస వస్త్రాన్ని దేవుడు నీకు ధరింపజేస్తాడు. నువ్వు పెండ్లి కుమార్తె వస్త్రం కోసం ప్రయాసపడాలి. అంటే నీ క్రియలు దినదినము పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు నీకు పెండ్లి వస్త్రం ఇస్తాడు. అందుచేత అది యేసుక్రీస్తును నమ్మిన వారికే తప్ప నమ్మలేని వాళ్ళు ఎవరైనా సరే దిగంబలుగానే ఉంటారు. మరి దిగంబలుగా ఉన్నవాళ్ళు దేవుని రాజ్యం పరిశుద్ధం, అది ఆ పెండ్లి విందు జరిగే మహాపట్టణం, మహా వెలుగున్న పట్టణానికి రక్షణ పొందలేని వ్యక్తి ఒకవేళ వెళ్ళాలని ఎలాగెళ్తాడు? అతడు దిగంబరుగా ఉన్నాడే, మారుమనసు లేదు, పాపక్షమాపణ లేదు. వాడు చచ్చిపోయాక ఏమనుకుంటాడంటే, అరే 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 నేను తప్పు చేశానని తన తన బాడీ దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటాడు. అంటే తన బాడీ ఎక్కడుందని వెతుక్కుంటాడు, ఈలోపు కాల్చేస్తారు లేదా పాతేశారు. ఏం ప్రయోజనం?
మళ్ళీ బ్రతకాలంటే ఇంక సాధ్యం లేదు. ఎందుకంటే ఎండ్, నువ్వు ఎప్పుడైతే ఈ తుది శ్వాస అయ్యే లోపులోనే యేసుక్రీస్తును నువ్వు స్వీకరించాలి. నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకోవాలి. బైబిల్లో చాలా స్పష్టంగా రాసున్న ఒక మాటని చూపిస్తాను. ఏమనంటే ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం, కాబట్టి అవిధేయులను వారు పడిపోనట్లుగా మనలో ఎవడను పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశ ప్రవేశించుటకు జాగ్రత్త పడదు. ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మల కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధించుచున్నది. అంటే ఈ వాక్యం ఏం చేస్తుంది? వాక్యం వెళ్ళి నీ హృదయంలో ఉన్న పాపాన్ని వెతికి బయటకు తెస్తుంది. ఒప్పుకో, విడిచిపెట్టు అంటుంది. అయితే ఇందులో చాలా అద్భుతమైన ఒక మాట రాస్తుంది. నాలుగో అధ్యాయం మూడో వచనం, నేను కోపంతో ప్రమాణం చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని ఆయన చెప్పిన మాట అనుసరించి విశ్వాసమైన మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించుచున్నాము. మరియు దేవుడు ఏడో దినముందు తన కార్యం అన్నిటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గురించి ఆయన యొక్క చోట చెప్పి ఉన్నాడు. ఇదియుగాక ఈ చోటనే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని చెప్పి ఉన్నాడు. అంటే మన కోసం విశ్రాంతి ఎదురు చూస్తుంది. దేవుడు ఎలాగైతే నీ కొరకు ప్రాణం పెట్టి సర్వాన్ని త్యాగం చేసి నిన్ను విమోచించాడో, ఆ విమోచన కొరకు నువ్వు కూడా ఏం చేయాలి? త్యాగం చేయాలి. తిరిగి నువ్వు కూడా క్రీస్తు కొరకు నీ ప్రాణాన్ని, నీకున్న ధనాన్ని, నీకున్న సమయాన్ని ఆయన కొరకు నువ్వేం చేయాలి? ఖర్చు చేయాలి. మరి ఆయన నీ కోసం ఖర్చు చేశాడు, నువ్వు రిపీట్ ఆయన కోసం ఖర్చు చేసి ఆయన నీ కొరకు ఎలాగైతే సేవ చేసి అనేక ఆత్మలు సంపాదించి మరణించాడో, నువ్వు రాత్రులు మోకరించి ప్రార్థన చేసి అనేక ఆత్మలు క్రీస్తు కొరకు సంపాదించి నువ్వు కూడా ఈ లోకయాత్ర ముగించేటప్పుడు ఆయన ఉండు స్థానానికి నువ్వు వెళ్ళాలంటే అక్కడ నీకోసం విశ్రాంతి ఎదురు చూస్తూ ఉంది. ఆ విశ్రాంతిలో నువ్వు వెళ్ళాలంటే ఇక్కడ విశ్రమించకూడదు. నేను ఇక్కడ తినేసి శుభ్రంగా ఏసీలో పడుకుంటాను అని అనుకుంటే నువ్వు వెళ్ళేది తీర్పుకే. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో దురాత్మ సమూహాలకి విశ్రాంతి లేదు. దురాత్మలంటే పడద్రోయబడిన ఆత్మలు. ఈ పడద్రోయబడిన ఆత్మలు ఎక్కడుంటాయంటే ఒక మనిషి ఎప్పుడైతే చనిపోతాడో వెంటనే అవి అక్కడికి వస్తాయి. ఈ ప్రపంచంలో ఎవరైనా ఎలాంటి వ్యక్తి అయినా అతను చనిపోయేటప్పుడు దురాత్మలు అక్కడికి వస్తాయి. ఆ ఆత్మను తీసుకెళ్ళిపోతాయి. ఎక్కడికి? అవి ఉండే పాతాలను తీసుకెళ్ళిపోతాయి. వీళ్ళు ఏదోలా తప్పించుకొని మళ్ళీ బ్రతకాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆత్మకు విశ్రాంతి కావాలి, ఆత్మకు ఇల్లు కావాలి, ఆత్మకు నెమ్మది కావాలి.
ఆ నెమ్మది కేవలం క్రీస్తు మాత్రం ఇస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు నీ మనసును మార్చుకొని నీకు విశ్రాంతి ఇచ్చే క్రీస్తు వైపు నువ్వు చూడగలిగితే, క్రీస్తు వైపు నీ జీవితాన్ని అప్పగించగలిగితే, క్రీస్తునే నీ హృదయంలో విశ్వసించగలిగితే ఆయన నీ పాపం నుంచి, నీ చీకటి బ్రతుకు నుంచి నిన్ను విడిపిస్తాడు. నూతన జీవాన్ని, నిత్య జీవాన్ని, నిత్య విశ్రాంతిని ఆయన మాత్రం ఇస్తాడు. ఎందుకనంటే ఇక్కడ ముగిస్తారు, అక్కడ నిత్యత్వంలో కళ్ళు తెరుస్తారు. యేసును నమ్మలేని వాళ్ళు ఇక్కడ కళ్ళు మూస్తారు, నిత్య నాశనంలో కళ్ళు తెరుస్తారు. ఏం ప్రయోజనం ఉండదు. బ్రతకాలి బ్రతకాలని ఇప్పటికే కోట్ల మంది అందులో ఉండి ఏడుస్తున్నారు. అయ్యో మేము క్రీస్తు అంగీకరించకుండా చచ్చిపోయామని ఏడుస్తున్నారు. అక్కడికి నువ్వు వెళ్ళొద్దు ప్లీజ్. ఇప్పుడే నీ మనసును మార్చుకో. అన్యాయస్తులు దేవుని రాజ్యం నాకు హక్కుదారులు కారు. మనిషి ఈ భూమి మీద ఎన్ని భూములు సంపాదించుకున్నా చచ్చిపోయాక ఒక అడుగు, ఒక అంగుళం స్థలం కూడా చచ్చిపోయిన ఆత్మకి ఇవ్వబడదు. అది ఇవ్వబడాలంటే అది పరలోకం లేదా పరదేశి. అది యేసుక్రీస్తు వశంలో ఉంది. యేసుక్రీస్తు వశంలో ఉన్న ఆ పరదేశి పరలోకంలోకి నువ్వు చేరాలి, నిత్యము సంతోషంగా ఉండాలంటే ఆ నిత్యత్వంలోకి నువ్వు ముందుగానే సీటు రిజర్వ్ చేసుకోవాలి. అదే మారు మనసు, అదే పాపక్షమాపణ, యేసుక్రీస్తులో బాప్తిసం, ఇది రిజర్వేషన్. అప్పుడు పరిశుద్ధాత్మతో నిన్ను దేవుడు ఏం చేస్తాడు? దత్త చేసుకుంటాడు. ఈమె నా కూతురు, ఇతడు నా కొడుకు అని బ్రతుకుండగానే నిత్యం జీవం, నిత్య సంతోషం అనుభవిస్తావు. మరణించ కూడా యుగ యుగాలు క్రీస్తూ ఉంటావు. అలాంటి కృప దేవుడికి ఇవ్వాలని నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుల ఈ వాక్యం ఉన్న బిడ్డలు దీవించండి. నీ మహిమలో, నీ రాకడలో ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వీరిలో ఉన్న పాపాలు క్షమించండి, వీళ్ళ అతిక్రమలు క్షమించండి. నూతన జీవాన్ని, నూతన రక్షణ, నూతన ఆనంద భాగ్యాన్ని వీళ్ళకి ప్రసాదించండి. వీరిలో ఉన్న ప్రతి పాపాన్ని తొలగించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
యేసో ఎంత.